మీకు మెదడు పనిచేస్తుందా అసలు? మీకు మెదడు పనిచేస్తుందా లేకపోతే అమ్మాయి పుట్టిర్రా లేదా? అసలు మీరు మీకు మీరన్నా ఆలోచించుకోండి. మీరు అసలు హిందూ ధర్మంలో ఉండి మీరు ఒక దేవుడితోని ఎట్లా చేస్తున్నారు అనేది ఒకసారి ఆలోచించుకుంటే మీకు అర్థమవుతుంది. ఒక విగ్రహం అని అంటే మనము ఎంతో భక్తి శ్రద్ధలతో 9 రోజులు పూజించిన తర్వాతకి నిమజ్జనానికి తీసుకెళ్లి ఎంతో ప్రేమతోని ఆప్యాయతతోని ఆయన గంగమ్మ ఒడిలో మనం చేరుస్తున్నాం. అలాంటి టైంలో మీరు విగ్రహాన్ని పలగొట్టి ఆయన తల తీసుకొని నువ్వు పెట్టుకొని ఎగరడము.
మన్నించయ్యా, తప్పు మన్నించయ్యా.
స్వామివారిని తీసుకొస్తాడు అంటే ఒక బొమ్మను తీసుకొస్తే అప్పుడు ఏమైందంటే, సరే ఏదో బై మిస్టేక్గా హెడ్ తీగల తట్టిందో కరెంట్ తీగల తట్టింది అని ఊరు పక్కన నా స్లాంగ్ ఇట్లా ఉంటుంది, ఊరు తీగల తట్టిందో ఎలక్ట్రికల్ తెలియదు మొత్తం కదా, ఇది తెగిపోయింది. ఒక ఓన్లీ బాడీ ఉంది, హెడ్ ఆడుందంట. ఈ కొడుకు హెడ్
మన్నించయ్యా, తప్పు మన్నించయ్యా.
Hey guys, welcome back to our channel once again. So ఈరోజు ఒక కాంట్రవర్షియల్ వీడియో అయితే చేయబోతున్నాం. సో పక్కన ఎవరైనా అంటే ఒక చెప్పాలంటే మా బ్రదర్, సో విలేజ్లో ఉంటాడు, సందీప్ అనమాట, సందీప్ శాండీ. సో ఇప్పటి నుంచి మన వీడియోలలో రెగ్యులర్గా వస్తుంటాడు, కొంచెం గుర్తుపెట్టుకోండి, ఫ్యాన్స్ అయిపోతలే మీరు మర్చిపోకండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి రీసెంట్గా ఈ మధ్య గణేష్ చతుర్థి అయిపోయింది కదా. సో భక్తి శ్రద్ధలతోనే అందరం బాగా అంటే బాగా పూజలు చేసుకున్నాము. సో మంచిగా గణేషుని అయితే శోభయాత్ర చేసేసి వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి అయితే పంపించేసినాము. సో హ్యాపీ, అక్కడ వరకు హ్యాపీ, అందరం మంచిగానే ఉన్నాం. సో దీని మీద కొంచెం మాట్లాడాలని అయితే అనుకుంటున్నాను నేను. సో వీడియో అయితే ఎక్కడ బోర్ కొట్టదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్ని ఫ్యాక్ట్సే మాట్లాడదాం అనుకుంటున్నాము మేము. సో ప్రతి ఒక్క పాయింట్ కూడా మీకు ఖచ్చితంగా మీరు చూసే ఉంటారు ఆ ఇన్సిడెంట్ని, లేకపోతే మీరు సొంతగా అనుభవించే ఉంటారు ఆ ఇన్సిడెంట్ని. సో పక్కా ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు అయితే లైక్ చేయండి. నా కోసం చెప్పట్లేదు నేను, మన కల్చర్ కోసం చెప్తున్నాను నేను. ఈ వీడియోని ఎంతమందికి షేర్ చేస్తే అంత అవేర్నెస్ కోసం అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను నేను. పక్కా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయండి. మీ అభిప్రాయం ఏందో, మేము మాట్లాడింది తప్పైతే క్షమించండి, ఓకేనా? సో సందీప్ బాయ్,
చెప్పన్నా
సో ఊర్లో గణపతిని పెట్టిరా?
పెట్టేసాం,
సో మా ఇద్దరు ఒకటే ఊరు అనమాట. సో ఊర్లో గణపతిని పెట్టిరా?
పెట్టినాం, గణపతి పెట్టినాం.
సో ఎట్లా జరిగింది సెలబ్రేషన్స్?
సో మా వరకు అయితే భక్తి శ్రద్ధలతో చేసాం మేము అనుకున్నాం, కానీ ఊర్లో ముచ్చట అలా ఉన్నాయి.
ఊర్లో ముచ్చట్లు అలాగే ఉన్నాయి అంటే ఏమైంది?
అంటే మనలో పెట్టేంత వరకు బాగానే ఉంటుంది. వినాయకుని తీసుకొస్తాం చేసి ఇంకా కొత్తగా ఆగమనం అని చెప్పి పట్టుకొచ్చినాం, వినాయకుడిని డ్యాన్స్ చేసుకుని తీసుకొచ్చినాం అంటే అయిపోయింది వచ్చినప్పుడే.
వచ్చేటప్పుడు ఎంత ఖర్చు పెట్టారు?
సో దాదాపు అయితే మనకు కావాల్సిన ఒక ఊళ్ళో కాబట్టి జస్ట్ చిన్న చిన్న 20K ఖర్చు అయింది అంతే.
20K అంటే ఊర్లలో 20K అని అంటే ఇక్కడ 2 lakhs అనుకో ఇక.
20K ఖర్చు అయింది. కానీ రాగానే మనం అనుకున్న ఒక తీరు అయితే ఇప్పుడు నెక్స్ట్ కల్చర్ ఎట్లుందంటే ఒకరు చూసి ఒకరు నేర్చుకుంటారు కాబట్టి అది వేడుకోపోయింది. ఏమైందంటే మా వాళ్ళు తీసుకొచ్చినప్పుడు వినాయకుడు డ్యాన్స్ చేయించారు.
సో యాక్చువల్గా ఇది
వినాయక పట్టుకొని డ్యాన్స్
సో ఎందుకు ఆ కల్చర్ అంటే దేని అంటే దానివల్ల ఏమొస్తుంది అసలుకి ఇప్పుడు?
అంటే ఏమైందంటే మా వాళ్ళు అది చేయకపో అది యూట్యూబ్లో చూసి, యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్లో చూసాం అన్న, దాంట్లో చూసి మనం గిట్ల చేస్తే బాగుంటుంది కదా, ఇది బాగుందని చెప్పేసి మా వాళ్ళు పాజిటివ్ తీసుకు నెగిటివ్ తీసుకుంది, ఇన్స్పైర్ అనమాట.
అవును. ఇన్స్పైర్ అయ్యారు. ఓకే.
దాన్ని చూసి ఇట్లా చేస్తే బాగుంటుంది అన్నది ఇన్స్పైర్ అనమాట. సో దాని ఇంకా ఎంత ఎంత ఏమనుకుంటారో తెలియదు, అంటే ఎంత నెగిటివిటీ ఉందో తెలియదు. కానీ మన హిందువులం యాక్చువల్గా హిందూ సాంప్రదాయం ప్రకారం చేయాలి, కానీ మన వాళ్ళు వేరే వేరే సాంప్రదాయాల ప్రకారం చేస్తారు, గలీజ్ ఉంటుంది. డిస్కో డిస్కో డ్యాన్స్ చేపిస్తారు మళ్ళీ అదొకటి.
ఓకే.
వినాయక పెట్టిన అయిపోయింది, ఆ 9 డేస్ పెట్టేసాం, బాగానే ఉంది. ఆ 9 డేస్ పెట్టిన తర్వాత అంటే మేము పెట్టిన ప్రకారం అయితే ఓకే, మేము ఇట్లే పెట్టేసాం, 9 డేస్ పెట్టిన బాగానే ఉంటుంది. తర్వాత కింద 9 డేస్ మరి భక్తి పాటలు పెడతామా? భక్తి పాటలు పెట్టాం కదా. వంకాయ తొటకాడ ఓ పిల్లరు, వంకాయ తొటకాడ ఓ పిల్లరు అని ఫోక్ సాంగ్స్ పెడతారు. మనం ఫోక్ సాంగ్స్ పెట్టి ఎగురుతారు. ఎగిరిన తర్వాత సరే వచ్చింది బాగానే ఉంటుంది, అంతా అయిపోయింది. కానీ అంటే ఆడికి వచ్చింది ఎందుకు వస్తారు ఊర్లలో? సరే సిటీ అంటే తెలియదు, ఊర్లో మాకు ఊర్లలో ముచ్చట చెప్తున్నాను, విలేజ్ పక్కా విలేజ్ పర్సన్ నేను. ఇంకోటి ఏంటంటే ఆ 9 డేస్ భక్తి శ్రద్ధలతో బాగానే జరుగుతుంది. సరే ఎట్లా చేసే మొత్తం లోపల లోపల చేసుకుంటారు. ఆ 9 డేస్ తర్వాత జరిగే ఖర్చు కానీ ఇదంతా కథ కథ కానీ ఆయన నిష్ఠ ఉంటారో నిష్ఠ ఉంటారో తెలియదు, నిష్ఠ అంటే నీ నాన్ వెజ్ తినకుండా ఉంటారో కూడా తెలియదు. ఆ లాస్ట్ రోజు మాత్రం మన చెమట గబ్బు మొత్తం వినాయకుని చూపిస్తారు.
ఓకే.
అప్పుడు తాగిన గబ్బు వస్తాయి, గ్యాస్ స్టవ్లు వినాయకుని చూపిస్తారు.
ఓకే.
ఇక అంటే వినాయక దేవుడు ఏమనుకుంటారు అంటే, ఈ అమ్మ మీ టార్చర్ ఎదురా ఆయన, నేను పోతారా ఆయన, తొందరగా పోతారా బాబు అని చెప్పి అట్లా అట్లా చేస్తారు అనమాట.
ఓకే.
సో ఇది రాంగ్ అని నేను అనుకుంటా.
రాంగ్. పర్టికులర్గా చెప్పాలంటే నేను కొన్ని ఇన్సిడెంట్స్ చూసిన నేను. అంటే ఇప్పుడు మనం సిటీలో చూసుకుంటే నేను ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి వినాయక చవితి నిమజ్జనం తర్వాత రోజు చూస్తుంటే కొంతమంది చిప్రిగాలు ఉన్నారు. సీరియస్లీ చెప్తున్నాను నేనైతే, వార్నింగ్ ఇస్తున్నాను నేను వాళ్ళకైతే. నా కొడుకలారా, అసలు మీకు మెదడు పనిచేస్తుందా? అసలు మీకు మెదడు పనిచేస్తుందా లేకపోతే అమ్మాయి పుట్టిర్రా లేదా? అసలు మీరు మీకు మీరన్నా ఆలోచించుకోండి. మీరు అసలు హిందూ ధర్మంలో ఉండి మీరు ఒక దేవుడితోని ఎట్లా చేస్తున్నారు అనేది ఒకసారి ఆలోచించుకుంటే మీకు అర్థమవుతుంది. ఒక విగ్రహం అని అంటే మనము ఎంతో భక్తి శ్రద్ధలతో 9 రోజులు పూజించిన తర్వాతకి నిమజ్జనానికి తీసుకెళ్లి ఎంతో ప్రేమతోని ఆప్యాయతతోని ఆయన గంగమ్మ ఒడిలో మనం చేరుస్తున్నాం. అలాంటి టైంలో మీరు విగ్రహాన్ని పలగొట్టి ఆయన తల తీసుకొని నువ్వు పెట్టుకొని ఎగరడము.
మన్నించయ్యా, తప్పు మన్నించయ్యా.
స్వామివారిని తీసుకొస్తాడు అంటే ఒక బొమ్మను తీసుకొస్తే అప్పుడు ఏమైందంటే సరే ఏదో బై మిస్టేక్గా హెడ్ తీగల తట్టిందో కరెంట్ తీగల తట్టింది అంటే ఊరు పక్కన నా స్లాంగ్ ఇట్లా ఉంటుంది, ఊరు తీగల తట్టిందో ఎలక్ట్రికల్ తెలియదు మొత్తం, అంటే ఇది తెగిపోయింది. ఒక ఓన్లీ బాడీ ఉంది, హెడ్ ఆడుందంట. ఈ కొడుకు హెడ్ పెట్టుకొని ఎగురుతున్నారంట.
మన్నించయ్యా, తప్పు మన్నించయ్యా.
వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తుందో కింద అయితే కామెంట్ చేయండి. సో ఇలాంటి ఇన్సిడెంట్స్ ఇంకొక ఇన్సిడెంట్ కూడా ఉంటుంది. ఆ ఇన్సిడెంట్ అయితే మరీ దారుణం అసలుకి. ఆ చెయ్యి మరి తీసుకొచ్చేటప్పుడు మరి ఏమైనా డ్యామేజ్ అయిందో ఏమైందో తెలియదు కానీ ఇప్పుడు మామూలుగా లడ్డు పెట్టే చెయ్యి ఉంటుంది కదా, ఆ చెయ్యి తీసుకొని గంగమ్మ కాడికి వచ్చిన తర్వాత దాంట్లో హారతిస్తున్నారు బ్రో.
చిల్ల
అసలు
అంటే నవ్వుతున్నారని చెప్పేసి ఏదో బ్యాడ్గా అనుకోకండి. అంటే కానీ కొడుకులు చేసే మాత్రం మరి కరెక్ట్ ఖరాబ్ అయిన విషయం. ఊడేస్తారంటే ఇవన్నీ అసలు మన హిందూ ధర్మంలో పుట్టినప్పుడు ఇలాంటి మనం ప్రోత్సహించొద్దు. యాక్చువల్గా ఆ కొడుకులు మరి మజాక్ మజాక్ సార్ తీసుకుర్రా అంటే ఓకే అయిపోయింది, పక్క బ్యాక్ బయట దాని వీడియో తీసుకొని ఇన్స్టాలో పెట్టుడు, యూట్యూబ్లో పెట్టుడు, ట్విట్టర్లో పెట్టుడు, ఆ ఫేస్బుక్లో పెట్టుడు, అవసరం ఇవన్నీ.
అదే అంటున్నా, ఇప్పుడు నువ్వు చేసేదే చిప్రి పని, లత్కోర్ పని, లంగపుక్ పని నువ్వు చేసేది.
ఇప్పుడు సరే
ఇంకా దాంట్లో నువ్వు చేసింది కాకుండా వీడియోలు చేసేసి నువ్వు అప్లోడ్ చేస్తే ఇంకా నీలాంటి లంగపుక్ నా కొడుకులు ఇంకా నలుగురు తయారవుతారు.
ఇక తయారవుతారు. ఏదో సమాజానికి నేర్పిస్తున్నావు అంటే ఏంటి నేర్పిస్తున్నావు అంటే పాజిటివ్ నేర్పించి మంచితనం నేర్పించాలి. ఇలాంటి నేర్పిస్తే ఏమైతే నేను చూసి ఆడినా ఇంకా 4 మెంబర్స్, వాడు ఇంకా 4 మెంబర్స్, నీ వల్లనే నీతో ఒక 6 మెంబర్స్ తయారవుతారు. అంటే మొత్తం అంటే నీ వల్ల మొత్తం బ్యాడ్ అయిపోతుంది, మొత్తం పొల్యూట్ అయిపోతుంది, భక్తి మొత్తం పొల్యూట్ అయిపోతుంది.
అసలు భక్తితోనే ఎవడన్నా చేస్తే కదా. అసలు వినాయకుని పండుగ అంటే ఎంజాయ్మెంట్ 9 రోజులు.
అంతే
ఇప్పుడు ఎవడైనా సరే నేను ఎంజాయ్ చేస్తున్నా చెన్నై అంటే ఎవడన్నా ఇస్తాడా? ఇయ్యడు కదా. పేరు ఎంజాయ్మెంట్ పేరుకి వినాయకుని పెట్టుకుని, అంటే కొంతమంది నన్ను అంటున్నాను నేను, సారీ ఫర్ అందరిని అనట్లేదు, కొంతమందిని ఎంజాయ్మెంట్ పేరు అది గణేషుని పేరు చెప్పుకొని ఎంజాయ్మెంట్ చేయాలి. ఇప్పుడు నేను ఎంజాయ్ చేస్తాను ఒక 1000 రూపాయలు డిమాండ్, నేను 2000 రాస్తున్నా గణేషుని చతుర్థి, 2000 ఇయ్యాలి నువ్వు పక్కానంటే నువ్వు ఇస్తావా?
ఏం చేయాలి?
మళ్ళీ చందా అడిగేటప్పుడు దగ్గర కూడా డిమాండింగ్.
డిమాండ్ ఇంకా వాడు ఉన్నాడో లేడో వాడు భక్తి కాబట్టి వాడు 100 రూపాయలు రాస్తాడు, లేదంటే 200 రాస్తాడు, 500 రాస్తాడు. అట్లా కాదు, మినిమం 2000 రూపాయలు రాయాలి, 2000 రాయాలి. 2000 కంటే తక్కువ రా బాబు, నాకు లేవురా బాబు, 1K రాసుకోరంటే 1K tea టిఫిన్లకే లెక్కకు రావంటే ఆ 1K ఎంత అవుతుందో 10 మెంబర్స్ రాస్తారు, 10,000 అయితే 10,000 టీ టిఫిన్లు తింటారా? 10,000 అవుతుందా టీ టిఫిన్లకి?
టీడీపీలకి ఇది మరి ఇంకా పెద్ద స్కామ్ ఇది చెప్పాలంటే ఇది.
మామూలు స్కామ్, కుంభకోణం ఇది.
కుంభకోణం స్కామ్ లాంటిది ఇది. అసలు దాన్ని ఇప్పుడు అంతమంది ఇస్తారు కదా పైసలు, ఎంత అయిందో ఎవరికి.
అదో
ఇప్పుడు సపోజ్ ఒక గ్యాంగ్ ఉంది, ఒక 20-25 సంవత్సరాల గ్యాంగ్ ఉంది, వాళ్ళు ఒక కాలనీలో పెడుతున్నారు అనుకో, ఒక 10 మంది ఉన్నారు. ఆ 10 మంది వాళ్ళు సపోజ్ ఒక్కొక్కడు 3000 4000 వేసుకుంటారు, మహా అయితే ఒక 5000 వేసుకున్నారు. 5-5 వేలు వేసుకుంటే వీళ్ళే 50,000 అవుతున్నాయి కదా.
అయితే
50,000 కాలనీ మొత్తం అడిగితే ఒక 2 లక్షలు కావా? ఒక్కొక్క దగ్గర 2,000 అడిగినా 2 లక్షలు కావా?
అయితే
ఈ 2,50,000 మళ్ళీ కాలనీలు వచ్చి అరే దేనికి ఎంత అయిందని అడుగుతుర్రు ఎవరైనా?
ఎవడు అడగడు, ఎవరు అడగరు. ఒకవేళ ఆ లాస్ట్ రోజు వచ్చి ఆ కాలనీ వాడు కూడా ఇప్పుడు వాడు బాధుడే అన్న, ఎవడైతే చంద్రరాష్ట్రం వాడికి ఇట్లా బాధ్యత ఉంది, వాడికి అడగాలి అధికారం కానీ పట్టించుకోరు. ఎందుకు పట్టించుకోరు? పిల్లలు మస చేసుకుంటారు అని చెప్పేసి నమ్మకంతో పిల్లలు మస చేసుకుంటారు.
దేవుని మీద నమ్మకం.
సార్ మనతో ఇట్లా పూజ చేయలేం కాబట్టి వాళ్ళు వినాయకుని పెడితే మనం చేసి పూజ చేయొచ్చు కదా. ఒక వాళ్ళు ఏదో భక్తి చదువు వాళ్ళు చేసుకుంటారు అన్న. కానీ కొడుకులు ఏం చేస్తారు సార్, ఆ ఎవడైతే 2000 ఇచ్చిండో లాస్ట్ రోజు వచ్చి కొంచెం బాబు ఇట్లా ఇట్లా లొల్లి పెట్టుకుంటారా మంచిగా ఉంటారా అంటే వీళ్ళందరూ అని స్పీడ్ వీని కొడతారు. అర్థమైందా?
ఇది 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 వాస్తవం. ఎందుకంటే అప్పటికి ఫుల్ గుమ్ములు ఉంటారు కదా కొడుకులు.
గుమ్ములు ఉంటారు. ఒక వ్యక్తి వచ్చి ఎవరైతే చందా ఇచ్చిండో, అరే నాకు ఇట్లా బాధ్యత ఉంది కదా అని చెప్పి వాడు ఏం అడగడు, బాబు లొల్లి పెట్టుకుంటాడు ఆయన, మేము ఇచ్చిన మాకు మనశ్శాంతి అనిపించదు, నేను 2000 రూపాయలు ఇచ్చిన అయిపోయింది, దేవుడు పెట్టుకుని అంత మంచిగా ఉంది, మంచిగా వినాయకుని తీసుకుపోయి గుడి దాంట్లో చెరువులో గంగమ్మ చేర్పంటారు ఆయన రివర్లో చెరువులో ఏంటంటే వీళ్ళు కొట్టుకుంటారు ఇద్దరు, వీళ్ళందరూ కలిసి వాడిని కొడతారు, వీడు ఎవర్రా మధ్యలో వచ్చినది అంటే ఫస్ట్ రోజు ఏమో అన్నాను అని తిడతారు, లాస్ట్ రోజు డిచ్చి కాగానే వీడు ఎవర్రా వీడు, వాడు మనం సపోర్ట్ చేస్తాడా?
ఎవర్రా నువ్వు అని అంటారు. ఇంకా
చేయడు.
సో అట్లా జరుగుతుంటాయి అనమాట.
సో అట్లా
సో ఇలాంటి దారుణాలు ఒకటి కాదు రెండు కాదు, చాలా అంటే చాలా చూస్తూనే ఉన్నా, చాలా జరుగుతూనే ఉన్నాయి. కానీ అసలు దీనికి ఇప్పుడు వేరే మామూలుగా చూసుకుంటే వేరే రిలీజియన్ వాళ్ళు వచ్చేసి మన దేవుడికి వచ్చి మొక్కుతున్నారు, చాలా మంది పూజలు చేయించుకుంటున్నారు. సో వాళ్ళకున్న భక్తి శ్రద్ధలు ఈ నా కొడుకులకు లేవు. అది ఎందుకు మిస్ అవుతుంది అనేది నాకు ఒక చిన్న కదిలించింది అనమాట. నాకు ఈ గణేష్ చతుర్థి అంటే ఈ పోయిన ఫెస్టివల్కి నాకు ఒకటే అనిపించింది. మేము చిన్న ఇప్పుడు మేము ఒక 8 years అవుతుంది బంద్ చేసి మేము గణేష్ని పెట్టడము. సో మేము పెట్టినప్పుడు ఇట్లా ఇలాంటి కల్చర్ లేదు. మంచి బ్యాండ్ పెట్టినాము, ఎగిరినాము, తీసుకెళ్ళినాము, మంచిగా వేసినాము అంతే. కానీ ఇప్పుడు మరీ దారుణంగా పైసలు దోచుకోవడము, డిమాండ్ చేయడము, ఇంకోటి ఏంది లడ్డు, ఈ లడ్డు స్కాము.
లడ్డూస్కి పెద్ద స్కామ్ ఇది.
ఇది ఎట్లా అనుకున్నావు, లక్షలు లక్షలు పెట్టి కొంటారు కొంతమంది అయితే. కొన్ని దగ్గర స్కామ్లు ఎట్లా జరుగుతాయి అంటే, ఇప్పుడు నువ్వు వేలంపాట తీసే రోజు ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు ఒక 3 రోజుల ముందో ఏమో లడ్డు తీసుకొచ్చి పెడతారు. ఆ పాత లడ్డు గయబ్, ఇంకా అది ఎటు పోతుందో కూడా ఎవరికి తెలియదు. ఇది కావాలంటే చాలా మంది కమిటీ మెంబర్స్ని అడగండి.
అట్లా.
ఇది ఏదో మంచిగా నిజాయితీగా ఉండి కాపలా ఉంటారు చూసినా, కమిటీ మెంబర్లే దొంగలు ఉంటారు చూసినా, ఒక మాట అంటారు చూసినా, ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టుకోలేనని అంటారు. అసలు దొంగలు ఉంటారు అనమాట. ఇక గణేశుడు ఏం పట్టుకుంటాడు, ఇక ఈశ్వరుడు పట్టుకున్నప్పుడు అట్లా జరిగిపోతుంది ఇక.
ఇంకోటి ఏంటంటే నేను జరిగిన స్టోరీ, నేను చూసిన స్టోరీ ఏం జరిగిందంటే, వాడు ఆ రోజు ఏంటంటే నాన్ వెజ్ తిన్నాడు.
ఉమ్,
నాన్ వెజ్ అంటే దేని దగ్గర పోదు కదా, నాన్ వెజ్ తిన్నాడు, అయిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
దేవుని దగ్గర ఫ్రూట్స్ ఉంటాయి. ఆ ఫ్రూట్స్ ఏం చేస్తారు, 9 days ఉండాలి అవి.
ఆ,
9 days ఉంచాలి దేవుని దగ్గర ఉంచాలి. లాస్ట్ రోజు వేలం వేస్తారు.
ఉమ్,
హైదరాబాద్లో తెలుగు, పట్టణంలో తెలియదు కానీ ఊర్లో ఏం చేస్తారంటే సిటీలో ఒక లడ్డు కూడా వేలం వేస్తారు అనుకుంటా. ఊర్లలో పంచ, దేవుని కండువ అన్నీ వేస్తారు, వేలం వేస్తారు.
ఉమ్,
దండ గిట్ల వేస్తారు, మధ్యలో ఒక పూల దండ వేస్తారు ఒకటి మామూలు ప్లాస్టిక్ది, అది కూడా వేలం వేస్తారు, దేవుని అరాస్ వేస్తారు అనమాట.
ఉమ్, ఫ్రూట్స్ కూడా ఇంకా ఆ, ఉమ్, ఉమ్,
అన్నీ వేస్తారు, ఫ్రూట్స్ ఇట్లా వేస్తారు. 5 రకాల ఫ్రూట్స్ ఉంటాయి. సో ఆ ఫ్రూట్స్ ఏంటంటే దేవుని దగ్గర పెట్టాలి. లాస్ట్ రోజు వరకు అది మురిగిపోయిన ఏమన్నా కానీ సో వాళ్ళు ఆడ పెట్టాలి. సో ఆడ పెట్టిన తర్వాత పూజ మ్యాక్సిమం మురిగిపోవను, ఖరాబ్ కావని ఈ టైంలో
ఉమ్, ఉమ్. అంటే మ్యాక్స్ మొక్కజొన్నలు, యాపిల్స్ ఇవైతే బాగానే ఉంటాయి.
ఏం ఖరాబ్ కావు.
ఆ,
ఆడ పెట్టి ఒకటే బనానా మ్యాక్సిమం ఖరాబ్ అవుతుంది అంతే.
అవును.
బనానా వదిలేసేది, బనానా కౌంట్లెస్ అది ఆ ఫ్రూట్ కింద పెట్టామన్నమాట, ఎందుకంటే ఖరాబ్ అయిపోతుంది కదా అని చెప్పేసి.
ఉమ్, ఉమ్,
మిగతా అని ప్రొమోగ్రానైట్ కానీ, ఇది సంత్రాలు కానీ, షేపులు కానీ ఇవి ఉంటాయి యాపిల్స్ ఇట్లా.
అవును.
సో ఇవన్నీ పెడతాం ఆడ. పెట్టిన తర్వాత ఏంటంటే ఆ 9 days ఉండాలి, పూజలు తీసుకోవాలి అవి.
ఉమ్, ఉమ్, ఉమ్,
తీసుకుంటే ఏంటంటే దాన్ని సరే మా ఇంటి దగ్గర 50 రూపీస్కి యాపిల్ పెట్టుకున్నా, 5 యాపిల్స్కి 250 అవుతుంది.
ఉమ్,
కానీ వాడు దేవిని పూజ ఉన్నదని చెప్పేసి వాళ్ళ నమ్మకాలతోని 2000, 3000, 5000 దాకా రోజులు ఉన్నాయి ఊర్లలో.
ఉమ్. అదే ఇక్కడ ఉమ్,
తీసుకొని వాళ్ళు సరే వాళ్ళు లడ్డు అందరూ లడ్డు దొరకదు. సో దేవుని దగ్గర ఇట్లా మన దగ్గర ఉంది వచ్చిందని చెప్పి ప్రసాదం వచ్చిందని చెప్పేసి ఫీల్ అవుతారు అనమాట.
ఉమ్,
అంత పెట్టి తీసుకొని ఫీల్ అవుతారు. సో మనల్ని ఏం చేస్తారు, అలా 9 days ఉంటాయి అంటే 9 days దేవుని దగ్గర ఉండవు అవి.
ఉమ్.
ఇవాళ సాయంత్రం వినాయకుడు ఇస్తాడు, పొద్దున వస్తాయి అవి. పొద్దున వచ్చి దేవుని దగ్గర పెడతారు, దానికి బొట్లు పెట్టి గంధం బొట్లు పెట్టి పెట్టేశారు. సో ఇది స్కామ్ కదా అన్న.
అయినా అంటే కొంచెం కొంచెం ఈ స్కామే. కాకపోతే ఈ ఫ్రూట్స్ లడ్డు విషయంలో అంటే తెలియదు, కాకపోతే ఈ ఫ్రూట్స్ విషయంలో తెలుస్తాయి. ఇప్పుడు 9 days పెట్టిన కొంచెం కొంచెం కొంచానికి కొంచెం ఆరిపోయి ఉంటాయి కదా. ఆరిపోయినప్పుడు తీసుకునే వాళ్ళు కూడా ఇంత ఫ్రెష్గా ఎట్లుందిరా అని చెప్పేసి కూడా ఒక్కసారి కూడా ప్రశ్నించరా అనేది నాకు ఒక డౌట్ అనమాట.
ప్రాసెస్ ఏమైతే తెలుసా ఆడ ముచ్చట, నీ నచ్చకపోతే నువ్వు తీసుకోకు.
హ్మ్.
వాళ్ళు అంటారు, కమిటీ సభ్యులు అన్నారు, కమిటీ మెంబర్స్ అస్సలు అన్నారు.
ఆ!
ఏమంటారు, వాళ్ళ పని మీద వాళ్ళు ఉంటారు, తాని పోతే ఏం చేస్తారు, వాళ్ళ పని మీద వాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఒక్కడు ఇద్దరు శ్రద్ధ ఉన్నోడు దగ్గర ఉండి చూసుకుంటారని.
హ్మ్.
అరే మంచిలో ఐసా పైసా అని మాట్లాడితే నువ్వు నచ్చపోతే వేరేటోళ్ళు గారు బజార్లో పెట్టి అమ్ముతున్నాం, బజార్లో పెట్టి వేలం వేస్తున్నాం, నువ్వు నచ్చకపోతే వేరేటోడు వచ్చి తీసుకుంటాడు, నువ్వేంద్ర క్వశ్చన్ వేసేది?
హ్మ్.
వాళ్ళు వాళ్ళకి తన్నుకుంటారు. వాళ్ళు అందరూ ఏకమై కమిటీ సభ్యుని కమిటీని అడగాలి, అరే ఏం చేస్తారా కరెక్ట్ పద్ధతి కారా బిడ్డ అని అడిగితే వాళ్ళు చేస్తారు.
హుహు. హ్మ్.
లేదంటే వాళ్ళు ముందేస్తారా లేదా పక్క పెట్టేసి అమ్మ రాబోయ్ మేమేం తింటామని చెప్పి సెకండరీ అది. కానీ వాళ్ళు వాళ్ళు అనుకుంటారు, మేమంటే ఇంత 50 అని అంటే 50 అని 100, సర్కార్ వాళ్ళు 1000 రూపాయలు అంటే 2000 అంటున్నాడు, ఆడు 3000 అంటాడు.
హ్మ్. ఆ!
సో ఇట్లా ఇట్లా వీళ్ళకి కమిటీ ప్లస్ అవుతుంది. మరి కమిటీ ఏం చేస్తుంది ఆఖరికి మనీ ఎంత ఏం చేస్తుంది అంటే, సరే ఒక్కసారి చందా వేయమన్నా, ఫస్ట్ సారి వినాయకుడు పెట్టుకుని పైసలు మనకు రూపాయి బిల్లు లేదు కాబట్టి సరే చందా వేయడం అనుకుందాం, పెట్టినాం, అది కాపాడుకోవాలి పైసల్ని.
హ్మ్. హ్మ్.
సో ఉన్నంతలో ఉన్నంతలో ఖర్చు పెట్టుకోవాలి.
హ్మ్.
తర్వాత ఏం చేస్తారంటే ఈసారి 50,000 మిగిలినాయి అనుకుందాం, లడ్డు పైసలు మిగిలినాయి అనుకుందాం.
హ్మ్.
మిగిలిన పైసలు ఏం చేస్తారు, తాగుతారు, తింటారు, ఏం చేస్తారు, అలా మొత్తం తాగరులే, ఊర్లో అయితే మొత్తం తాగరు, కొంచెం సైడ్కి వేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఐట్ని ఏం చేయాలి, రొటేట్ చేసుకోవాలి. ఈ పార్టీ ఎందుకు చేసుకోవాలి, తినుడు తాగుడు ఎందుకు, ఆయన దాన్ని రొటేట్ చేసుకుని పెడితే అయిపోతుంది కదా.
హ్మ్. అది. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ ఒకసారి 2025 అయిపోయిందా, 2026 మళ్ళీ కొత్త బుక్ పెట్టి మళ్ళీ చంద తిరుగుతారు.
హ్మ్.
మరి చంద వేయరా అంటే చంద పోతారు, బాగానే ఉంటుంది. ఒక ఉన్నా ఉంటుంది, లేనా ఉంటుంది, ఉన్న ఉంటుంది, లేనా ఉంటాడు.
హ్మ్.
ఉన్న దగ్గర ఉన్న ఆడి జోలికలు ఎంత ఇస్తాడు, 100 రూపాయలు ఇస్తాడు, ఏంటని తీసుకుంటాడు.
హ్మ్.
ఊళ్ళో ఉందా గింతే అన్న 100 200 మినిమం 50 రూపాయలు కూడా ఇస్తాడు, ఆల్రెడీ అప్డేట్ అయ్యారు ఆల్రెడీ.
హ్మ్. హ్మ్.
అట్లా కాదు 500 1000 రూపాయలు ఏం తక్కువ నీకు క్వశ్చన్ నీళ్ళు ఆయనకి ఏముంటుంది నీకేంద్ర భయవాడు, వాడు మస్తు ఉండొచ్చు, భూజా మస్తు ఉండొచ్చు, కానీ తిననీకి తిని ఉండదు.
ఆ!
పైసలు చేతిలో పైసలు ఉంటాయి, ఇప్పుడు జోలో చేతులు ఉంటాయి పైసలు ఉంటాయా, అప్పుడు ఎప్పుడు పైసలు ఉంటాయి, భూమి మస్తు ఉండొచ్చు, అండు 100 100 ఎకరాలు ఉండొచ్చు, 50 ఎకరాలు ఉండొచ్చు, కానీ జేబులు ఉండదు ఆ టైంలో.
హ్మ్. హ్మ్.
ఉద్యోగం తీసినట్టే కదా. వాడు ఏం చేస్తాడు, తెల్లారా కూడా ఏ తెల్లారి ఎందుకు వస్తాం తాత, నీ బండి రానికి బండి పెట్రోల్ అవుతుంది ఇంటికి రానికి అని ఇట్లా మాట్లాడతారు. అంటే ఏంటంటే వాళ్ళు డామినేట్ చేస్తారు మొత్తం అదే.
అదే నీ దగ్గర 10 సార్లు రావాలా? నువ్వు ఇచ్చే రూ. 50, రూ. 100కి ఇచ్చే రాదు అని అంటారు.
అంటే మళ్ళీ వాడు ఏం చేస్తున్నాడు, సరే వాడు మంచి, సరే మంచి వాడు ఏం చేస్తాడు, సరే మనోళ్ళే కాదు సరే పురాలు ఎందుకని చెప్పేసి సంవత్సరంకి ఒకసారి అని చెప్పేసి ఒకరికి ఇస్తాడు.
ఆ! హ్మ్.
అట్లా నాలుగు నాయకులు పెడుతున్నాడు.
హుహు.
నాలుగు నాయకులు పెడితే మరి ఆడేం చేస్తాడు, నెక్స్ట్ వన్ కోసం ఫస్ట్ గ్రామ పంచాయతీ వినాయకుడు, మామూలుగా గ్రామ పంచాయతీ దాన్ని 2000 రాసాడు అనుకో, వేరే దగ్గర వినాయకుడు గల్లీ వినాయకుడు ఉంటుంది, ఒక 1000 రూపాయలు రాసాడు అనుకో, లొల్లి మళ్ళీ వాళ్ళు 2000 రాస్తాం మాకు 1000 రాస్తాం,
హ్మ్. ఇప్పుడు ఊరు మొత్తం కలిపి ఒకటే పెట్టుకుంటే అయిపోతదిగా మరి.
ఇంకా బాగుంటుంది.
హ్మ్.
కానీ అట్లా బెటర్ కదా. మనల్ని ఏంటంటే రాజకీయాలు వాస్తవం చెప్పాలంటే అక్కడ కమిటీ ఇట్లా ఏం చేస్తారంటే రాజకీయాలు అంటే కొన్ని కొన్ని రాజకీయాలు అన్న ఇలా ఊర్లలో ఇంకా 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 బెస్ట్ ముచ్చట ఏంటంటే ఊర్లలో వినాయకుని దగ్గర అదే వినాయకుని పండుగ నవరాత్రుల పండుగ ఇట్లా రాజకీయం మోపైంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాజకీయం మోపైంది.
అంటే ఎట్లా?
రాజకీయం అంటే ఇది మన వినాయకుడు, మన పార్టీ వినాయకుడు, పార్టీ మన పార్టీ అంటే వాడు వస్తాడా వేరే పార్టీ వాడు?
హ్మ్. పార్టీని ఇన్వాల్వ్ చేస్తారు దాంట్లో. ఆ!
సపోజ్ ఎక్స్ అనే పార్టీ ఉంది, why party వాడు వస్తాడా అని వాళ్ళు వీళ్ళే ప్రశ్నించి వెలం చేసుకుంటారు కదా, మా పార్టీ వినాయకుడు అంటే వాడు వస్తాడా?
రాడు. హ్మ్. రాడు.
ఫస్ట్ ఒకప్పుడు XY party రెండు కలిసి చేసుకొని పార్టీలు లేవు అప్పుడు అందరు ఇద్దరు కలిసి చేసుకొని పండగ చేసుకొని అన్ని చేసుకున్న తర్వాతకి ఇప్పుడు కొంచెం ఒక పార్టీ వానికి పార్టీ పరంగా వచ్చింది, వానికో వానికో వెయ్యి వీనికి వెయ్యి దొరికినప్పుడు పండగ డివోషన్ కర్ర రాగానే దేవుని కర్ర రాగానే అందరూ కూడా కావాలి.
హ్మ్. హ్మ్.
అట్లా కాదు మా పార్టీ వినాయకుడు మళ్ళీ ఆడ పార్టీషన్స్ సో ఇదొకటి రాజకీయం.
హుహు. హ్మ్. ఇక ఆడనే దేవునికి సభ్యత ఇచ్చేసిర్రు అనమాట.
అట్లా ఇదొకటి. వాడు అని వీడు ఈయన పిలిపించుకుంటాం, మేము ఈయన పిలిపించుకుంటాం, వీడు ఎమ్మెల్యే పిలిపించుకుంటాం, మేము ఎంపీని పిలిపించుకుంటాం.
హ్మ్.
ఇట్లా నడుస్తుంది ఊర్లలో. ఇట్లా నడిచి లాస్ట్ ఇంకోటి చిన్న పాయింట్ మిస్ అయింది ఇలా, అది ముందే చెప్పినా కూడా మళ్ళీ చెప్పాలని తెలుసుకుంది. ఏంటంటే వాడు చందా ఇచ్చిండా, అరే బాబు కొట్లాడుకోకుర్రా మంచిగా ఉండరా హ్యాపీ ఎంజాయ్ చేసుకోరా అంటే లేదు.
హ్మ్.
వీడు ఎవరా ఏ మధ్యలో వాడు వచ్చిండ్రు కొత్తగా వచ్చిన ఎవరా మెటల్ ఉంటారు చిప్రియాలు, వీళ్ళు కొట్టుకుని తీసిపెట్టి ఇద్దరు కలిసి ఆని కొడతారు.
అవును. ఆ!
సో తెల్లారి గ్రామ పంచాయతీ కాడ పంచాయతీలు
నిజంగా వాళ్ళ దూలేందో అర్థం కాదు తెలుసా అసలుకి. ఎక్కడ లేని గాలి పోయే కంపనంతా తీసుకొచ్చి ఈడ పెడతారు.
అట్లా. ఇదొక పాయింట్. ఇంకోటి ఏంటంటే, ఇంకో విషయం ఏంటంటే ఆ వినాయకుడిని మన మెడల మొత్తం ఏం వేస్తాం, దండలు వేస్తాం న్యాచురల్గా డీకంపోజ్ అయ్యేటి దండలు. ఏంటంటే మీన్స్ ప్లాస్టిక్ దండలు కాదు, పువ్వులు న్యాచురల్గా తయారయ్యేటివి, పువ్వులు ఆకులతోని గడ్డి, దేవుని గడ్డి గరక దండ ఇట్లా వేస్తాం, గజమాలని వేస్తాం.
ఆకులతో తయారు చేసేది గడ్డి గరక. హ్మ్. హ్మ్.
కానీ మన వాళ్ళు అట్లా లేరు కదా, చెంకి చెంకి దండలు వేస్తారు దేవుని. ఏవి చెంకి చెంకి లైట్లు అవి లైట్లు వేస్తారు.
ఓహ్!
సరే డెకరేషన్ లైట్స్ అది ఏందనుకుంటారు, బొమ్మ అనుకుంటారా లేకపోతే మరి అంత బొమ్మ అనుకునే విషయం ఉన్నప్పుడు ఎందుకు బయట గుడిసెనికి వేయాలి, బయట బాగా పెట్టి ఎంజాయ్ చేయొచ్చు కదా, ఎందుకు మొక్కాలి?
డెకరేషన్ లైట్స్. హ్మ్. హ్మ్.
కింద మళ్ళీ కింద గౌరవ పూజ ఉంటుంది, ఈ పూజ అనేది చేయాలి.
అవును.
సో ఇంకోటి ఏంటంటే ఇంకో విషయం ఏంటంటే అన్నదానాలు చేస్తారు. నీకు ఇప్పుడు ఎందుకు అన్నదానం గుర్తొస్తుంది?
హ్మ్.
పాయింట్, ఇప్పుడు ఎందుకు అన్నదానం గుర్తొస్తుంది, మిగతా టైం ఎందుకు గుర్తురాదు?
అంటే నీకు అసోసియేషన్ లేదా? పైసలు లేవా? ఇప్పుడు ఉన్నాయి. ఇప్పుడు గణేషుని పెట్టినప్పుడు నువ్వు నువ్వు తీసే రోజు ఎంత ఖర్చు తగ్గించుకుంటే నీకు సంవత్సరం మొత్తం అన్నదానం చేసే ఛాన్స్ ఉంటది. నీకు వీక్లీ ఒకసారి పెట్టుకో, మంత్లీ ఒకసారి పెట్టుకో.
ఉంటుంది.
మంత్లీ ఒకసారి పెట్టుకున్నా నీకు ఇంకా పైసలు మిగులుతున్నాయి.
అవును,
ఆ! ఇప్పుడే అన్నదానాలు గుర్తుకొస్తున్నాయి. సరే అన్నదానం చేయడం తప్పని అనట్లేదు. కాకపోతే నువ్వు గణేశుడు ఉన్నన్ని రోజులే అన్నదానం చేసి, గణేశుడు వెళ్ళిపోయిన తర్వాత నువ్వు అన్నదానం చేయకపోతే ఏమన్నట్టు? అంటే మీకు అంటే వినాయకుడు ఉన్నన్ని రోజులే భక్తి, అప్పుడే ఏమంటారు దయాగుణం.
అప్పుడే వస్తుంది భక్తి.
అప్పుడే దయాగుణం ఉంటది ఇక మీకు.
కుడతాలని చెప్పేసి డ్రెస్ అని పెట్టి పెడతారన్న, ఆ డ్రెస్ కోడ్ పెడతారన్న, ఆ డ్రెస్ కోడ్ 100 రూపాయలు పెడితే 100 రూపాయలు పెడితే వస్తుంది, అయిపోయింది.
Dress code. Dress code. హ్మ్.
అది ఉంటా 1 year మొత్తం ఉంటుందా?
హ్మ్.
అప్పటి మందం వస్తుంది.
1 ఇయర్ వేసుకుంటారు ఎవడన్నా. ఆ రోజు కూడా గంట సేపు కూడా వేసుకోరు.
చింపుకుంటారు.
<laughs>
అరే బయట బట్టలకు సస్తుర్రు నాయన, బట్టలు లేక ఒక డ్రెస్ మీద ఏడుసు హాస్పిటల్, గాంధీ హాస్పిటల్కి పోతే అర్థమవుతుంది నీకు. ఏమర్థమవుతుంది అంటే బట్టలు లేక బయట పిచ్చర్లు లేక ఉంటారు వాళ్ళు. వేసుకుందామంటే స్నానం చేద్దామంటే టైం ఉండదు, బయట ఉండవు, ఏముండవు, వాష్రూమ్స్ ఉండవు. ఒకవేళ ఉన్నా కూడా ఇట్లా బట్టలు ఉండవు, అయ్యే బట్టల మీద ఉంటుంటారు.
అవును.
ఆ బట్టలు ఏదో వాళ్ళ గురించి వాళ్ళు మిమ్మల్ని జాగ్రత్త పడతారు కదా. మళ్ళీ ఇంకోటి, అందరూ మంచి భక్తి చూసుకుంటామా, వినాయక ముందర బియర్ తాగాలి, ఆల్కహాల్ తీసుకోవాలి, వినాయక దేవుడు ఉంటాడు ఆల్కహాల్ తీసుకోవాలి, మందు తాగాలి, ఆడనే డ్యాన్స్ చేయాలి, వాడు అట్నే యూరిన్ చేస్తాడు, ఇట్లే చేస్తాడు, రచ్చ రచ్చ.
హ్మ్.
ఇంకో కపుల్ డ్యాన్స్ అంట కొత్తగా, అది బ్రేక్, అది రికార్డింగ్ డ్యాన్స్ అంటే ఏమంటారు అర్థం కాదు.
అదే ఇక ఆ!
బయట రాష్ట్రాల్లో జరుగుతుండే రికార్డింగ్ డ్యాన్స్ అని చెప్పేసి అది మొత్తం తోటలలో జరుగుతుండే.
హ్మ్. అదే చెప్తున్నాను కదా! వినాయకుని పెట్టడము అనంటే ఆ 9 రోజులు ఎంజాయ్‌మెంటే. తాగుతారు, తింటారు, ఆయన దగ్గరికి ఎట్లైనా పోవచ్చు. అసలు కల్చర్‌ని మొత్తం అంతా చెడగొడుతుర్రు అంటే అంత ఘోరంగా చెడగొడుతుర్రు. సో, కొన్ని నేను ఈ వినాయక ఫెస్టివల్ అప్పుడే ఎంత దారుణాలు చూసినా అంత మంచి కూడా చూసిన. కొంతమంది అంటే విలేజ్ పేర్లు నాకు గుర్తులేవు. వాళ్ళు నిమజ్జనం ఎట్లా చేసిర్రు తెలుసా? వినాయకుని భుజాల మీద ఎత్తుకొని వెళ్ళి నిమజ్జనం చేసిర్రు.
ఆహా, ఓకే ఓకే.
చిన్న గణపతి కూడా కాదు. ఒక 6, 7 ఫీట్స్ ఉంటారు.
మన కల్చర్ని పాడు కాకుండా ఒక వినాయక చవితిని జరుపుకుంటే కొంచెం బెటర్ అని అయితే మా ఫీలింగ్. ఈ వీడియో చేయడానికి కూడా మెయిన్ కారణం ఏంటంటే ఎవరెవరు ఎంత దారుణాలు చేసిరో అవి అంటే చెప్పడానికి, ఇది ఇలాంటి సంఘటనలు మీ దగ్గర ఇట్లా ఎవరికైనా జరిగితే మీరు వాళ్ళకొక చెప్పండి, ఇలా చేయదురా బాబు, వినాయక చవితి అంటే మనకు వినాయక చవితి ఎంతో మనకి నాలెడ్జ్ని పంచింది, లేకపోతే దానివల్ల మనం నేర్చుకునేది చాలా ఉంది. అంటే మనం నేర్పియాల్సిన అవసరం కూడా లేదు ఎవరికి, కాకపోతే ఉన్నదాన్ని ఖరాబ్ చేయకపోతే చాలు.
ఖరాబ్ సరిపోతుంది.
అర్థమైందా? ఆ పండుగ ఎట్లా వస్తుందో అట్లనే కంటిన్యూ కానివ్వండి, కానీ దాన్ని అయితే ఖరాబ్ చేయకండి. కొత్త కొత్త కల్చర్లు, కొత్త కొత్త ఈ కపుల్ డ్యాన్సులు అవని ఇవని పెట్టేసి అంత ఆగం చేయకండి. ఏదైనా చేయాలనుకుంటే మీరు భక్తి శ్రద్ధలతో చేసుకోండి, డైరెక్ట్ తీసుకోవాలని వెళ్ళి ఏదైనా మంచిగా చేయండి. అంటే భుజాల మీదనో ఇట్లా తీసుకెళ్ళి కొంతమంది ఇంతకుముందు వీడియో క్లిప్స్ పెట్టినా నేను మీకు, సో వాళ్ళలాగా వెళ్ళి తీసుకుని వెళ్ళి అలా నిమజ్జనం చేయండి. అది కొంచెం ఇన్స్పిరేషనల్గా ఉంది. అంతేగాని మొత్తం భారీ మూతగా లైట్ సెట్టింగ్లు అవిటిగా పైసలు ఖర్చు పెట్టేసి లక్షలు లక్షలు ఏదో చేయాలనుకుని గ్రాండ్గా మీ ప్రెస్టేజ్ ఏదో చూపించుకుందాం అనుకుని అలా చేస్తే అసలుకి దేవుడు కాదు కదా, మనిషికి కూడా నచ్చదు. మన మనుషులకే నచ్చినప్పుడు దేవునికి ఎందుకు నచ్చదు? ఒక్కసారి కామన్ సెన్స్తో ఆలోచించాలి. సో అందుకని చెప్పేసి మనం చెప్పేది అనమాట. సో గైస్, ఈ మ్యాటర్ మీకు ఎంతవరకు రీచ్ అయిందో నాకైతే అర్థమైతలేదు. కాకపోతే కొంచెమన్నా కొంచానికి కొంచెమన్నా మీకైతే ఒక థాట్ ప్రాసెస్ అయితే వచ్చిందని అయితే అనుకుంటున్నాను నేను. సో నెక్స్ట్ వినాయక చవితికి మాత్రం ఇలాంటివి జరగకుండా ఎవరైనా చేస్తుంటే మాత్రం కొంచెం అవేర్నెస్ అయితే ఇవ్వండి. ఇలా మీరు మీ దగ్గరికి చందా వచ్చినప్పుడు మీరు డిమాండ్ చేస్తే ఇవ్వకండి, మీకు ఎంత తోస్తే అంత ఇవ్వమంటారు చూసినా వాళ్ళకి మాత్రమే ఇవ్వండి. సో గైస్, నెక్స్ట్ వీడియో నుంచి అయితే ప్రతి వీడియోలో బ్రో వస్తాడు అండ్ ఇంకో పర్సన్ కూడా వస్తారు. సో కంటిన్యూస్గా మన వీడియోస్ అయితే ఖచ్చితంగా వస్తూనే ఉంటాయి. ఇది ఎక్దమ్ ఎంటర్టైన్మెంట్ అయితే కంపల్సరీ ఉంటుంది అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కూడా కంపల్సరీ ఉంటాయి. ఎంటర్టైన్మెంట్ వస్తుంది కానీ ఇన్ఫర్మేషన్ అయితే మిస్ కాదు. ఇన్ఫర్మేషన్ వీడియోస్ వస్తూనే ఎంటర్టైన్మెంట్ కూడా ఉంటుంది అనమాట. సో గైస్, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Signing off, bye.